ఇప్పుడు ఏవైతే బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేశారో అంటే ఆ భవంతుల పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకుంటే అక్కడే ఒక బ్యూటిఫుల్ హోటల్ ని క్రియేట్ చేయగలిగితే.
అదేంటి మీరు రిషికొండని జగన్ గారు జీ ప్లస్ వన్ డిజైన్ గా కడితే అప్పుడు మీరేమన్నారు? రిషికొండ బోడిగుండు అయిపోయింది అన్నారు కదా. జీ ప్లస్ వన్ కి బోడిగుండు అయినప్పుడు ఇప్పుడు జీ ప్లస్ త్రీ అయితే మరి అప్పుడు బోడిగుండు కాదా?
అంటే అది.
ఇప్పటికి దాదా అంటే చ- సంస్థలు చాలా వచ్చాయి కానీ షార్ట్ లిస్ట్ మనం ఒక నాలుగు సీరియస్ ప్లేయర్స్ చేయగలిగాం. తాజ్ గ్రూప్ వాళ్ళు సీరియస్ గా ముందుకు వచ్చారు. Then లీలా ప్యాలెస్ అనేటువంటిది ముందుకు వచ్చింది. Then international గా అట్మాస్ఫియర్ కోర్ అని ఒకటి మాల్దీవ్స్ వాళ్ళు hundred percent owned properties, they they're in a very premium segment. అంటే యాభై వేలు లక్ష రూపాయలు రూమ్లు ఆ- ఆ ప్రీమియం సెగ్మెంట్ వాళ్ళు వచ్చారు. Then పెమాన్ ఇంకో సంస్థ వచ్చింది. సో ఆఫర్స్ ఎవరైనా వస్తారు.
ఇక్కడ అమరావతిలో ఒక బిల్డింగ్ కట్టడానికి పదిహేను వందల కోట్లు అవుతుంటే అక్కడ మొత్తం ఏడు బిల్డింగ్లు ప్లస్ రోడ్డు పైన అంతా కలిపితే నాలుగు వందల యాభై కోట్లు, ఉట్టి బిల్డింగ్లు అయితే రెండు వందల యాభై కోట్లు, ఏడు బిల్డింగులతో. అదేమి నిరర్ధకాస్తి కాదు, అద్భుతమైనటువంటి అవకాశం. తక్కువ ఖర్చుతో అద్భుతమైన భవనం కట్టారు. దానికి సాక్ష్యం ఇప్పుడు పోటీ పడుతున్నారు అది కావాలని.